ಪ್ರಭಾಕರ್ ಗಿ ಮಾಜಿ ಎಂಎಲ್ ಎಂಕಟೇಶ್ವರ ಗಾರಿಗೆ భాగస్వామి పార్టీ నాయకులకు విగ్రహానికి సహకరించినటువంటి దాతలకు స్థలం ఇచ్చినటువంటి వారికి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి అధ్యక్షులు స్వామి గారికి మన ముఖ్య అతిథి నందమూరి రామకృష్ణ గారికి విశిష్ట అతిథి మన పార్టీలో మన అన్నగారి నాయకత్వంలో మొక్కగా ఉండి ఈరోజు ఒక మామూలుగా ఎదిగినటువంటి పెద్దలు తమ్మల గారికి స్థానిక శాసనసభ్యులు మాజీ ఎమ్మెల్యే తాంటి వెంకటేశ్వరరావు గారికి కేంద్రేని హరీష్ గారికి పెద్దలు గురుసమానులు వాసిరెడ్డి రామనాథం గారికి అండగాల సామేశ్వరరావు గారికి ఆలపాటి ప్రసాద్ గారికి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం ఈనాడు కొన బామీ తెలంగాణలో ఈ విధంగా రూపాంతరం జరిగింది ఏది ఏమైనప్పుడు కూడా ఎవరు ఏ పార్టీలో ఉన్నా ఎక్కడ ఉన్నా అందరికీ ఆరాధ్యం లేవు రాజకీయంగా జన్మనించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ పెద్దలు కుమార్ గారు కావచ్చు పెద్దలు కేసీఆర్ గారు కావచ్చు ఈనాడు ముఖ్యమంత్రి గారు కావచ్చు

ఏమో నిలవర అప్పుడు తెలియదు ఈనాడు ఈనాడు ఈ ప్రాంతం ఈ విధంగా ఉంది అంటే కేవలం ఆవిర్భావం వల్ల మన ఆదాయం మన రైతాంగం ఈ విధంగా ఉంటాం దాని మీద విపరీతమైనటువంటి మమకారానికి కొన్నంత దాకా కూడా తుమ్మల గారి ఎక్కడ నిద్రపోకుండా ఏ పార్టీలో కూడా సేవ చేయడమే తన జీవితాశయంగా మన పనిచేస్తున్నటువంటి తుమ్మల గారిని మన పార్టీ నుండి పెరిగి ఆ స్థాయి వేదికందుకు ప్రత్యేకంగా ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నా కాదు రోడ్డు కట్టినవింధ్రెడ్ ఎక్కడ అవ్వలేదు ఇంకో రోడ్లకి తిరిగి అలా వెళ్ళలే విధంగా ఆయన చేసినటువంటి ఈ రోజు మనం చూస్తే పక్కన నాకు తిరిగలేదు మీ రోడ్లే మీ రోడ్లే మేము వెళ్తున్నాము

రెండు రాష్ట్రాలు కూడా అంత ఉపయోగంలోకి రాబోతా ఉంది ఆ కరెక్ట్ వల్లే ఈనాడు అభివృద్ధి ఇంకా వేగంతో అవకాశం అది ముఖ్యంగా మమ్మల్ని కూడా నేనే తప్పుగా అర్థం చేస్తూ ఉన్నాయి ఏ పార్టీలో ఉన్నాడు మా పార్టీ నుంచి ఎదిగిన వాడు వాళ్ళ అవసరం కోసం వాళ్ళ రాజకీయ స్వాత సులభాల కోసం ఆయన్ని వాళ్ళ పట్ల కోసం తీసుకున్నారు ఎప్పుడో సేవ చేయాలి మనతో ఎక్కడో చాలా ఉంటే వాడువాడు ఉపయోగపడతాడని గ్రామంలో త్వర పెద్దగా తెలంగాణలో గౌరవించిన

এই টাইগার এই টাইগার যেই টাইগার যেই টাইগার ও যে রাখলো আমি একবার এনেছি এই যে ওটা দিলো ওনছো না

राम नारायण हरि जी बागशोरा ग्रुप 3 महीना आधार बंगाल चार्टो मानसपुर नारायण से बोलिए आचार्य जी एकड़ आईटीआर विकास शर्मा है तो तो ना मिसेस सोनी जी जगह जगह चलते रहते हैं मेरी समझ में आता है जिनको